Hi hello welcome to Ammulu channel. ఈరోజు మనం ఉల్లిపాయ టమాటా ఎండ్రాయిల్ కర్రీ ఎలా వండుకుందామో చూసుకుందాము. ముందుగా నాలుగైదు ఉల్లిపాయలు సన్నగా తరిగి పెట్టుకోవాలి. రెండు టమోటాలు, రెండు పచ్చిమిర్చి, అలాగే కొన్ని ఎండ్రాయిలు మంచిగా క్లీన్ చేసుకుని ఉంచుకోవాలి. ముందుగా ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేయాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ బాగా హీట్ అయింది కదా, ఇప్పుడు మనం ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న ఎండ్రాయిల్ని ఆయిల్లో వేసుకోవాలి. ఎండ్రాయిల్ ఫ్రై అవుతున్నప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. చూసారుగా, ఎండ్రాయిల్ చక్కగా ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకుందాం. మంచిగా కలుపుకోవాలి. ఆనియన్స్ అన్నీ కూడా గోల్డెన్ కలర్లో ఫ్రై అవ్వాలి. ఈలోపు వేడివేడిగా రైస్ కూడా రెడీ అయిపోయింది. ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయి కదా, ఇప్పుడు చిటికెడు పసుపు కూడా వేసుకుందాం. ఆనియన్స్ చూడండి కొంచెం కలర్ చేంజ్ అయినాయి కదా. ఇప్పుడు మనం ముందుగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకుందాం. మంచిగా కలిసేగా తిప్పుకుందాం మొత్తం కర్రీ అంతా. టమాటా సాఫ్ట్గా మగ్గిపోవాలంటే మనం ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని కర్రీ మీద మూత వేసుకుందాం. చూసారుగా టమాటా ఎంత చక్కగా ఉడికిందో. ఇప్పుడు మనం రుచికి తగ్గ సాల్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ కారం కూడా వేసుకుందాం. ఉప్పు కారం మొత్తం కలిసేలా కలుపుకున్నాం కదా. చూసారు, ఇప్పుడు గ్రేవీ గ్రేవీగా అన్నంలో కలుపుకుంటా కూడా చాలా బాగుంటుంది ఇలా కర్రీ. చూసారుగా కర్రీ ఇలా ఆయిల్ పైకి తేలి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా
చిటికేస్తా
ఫుడ్ రెడీ అయిందా?
రెడీ అయిపోయిందన్న. కర్రీ రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నం, ఉల్లిపాయ టమాటా ఎండ్రాయిల్ కర్రీ.
సూపర్ అయింది.
ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ప్లీజ్ సార్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.